చూడండి రైతు మిత్రులారా, నేను గడ్డి కట్టలు కట్టిపించినాను. ఈ గడ్డలు గడ్డి కట్టలు తీసుకురావడం కొరకు నేను పొలానికి రావడం జరిగింది మిత్రులారా.
అయిపోయి
ఎక్కత్తది బండి రోడ్డు సుక్క
ట్రాక్టర్లో ఈ గడ్డి కట్టలను మెలగడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మిత్రులారా, ఈ గడ్డి కట్టలను
ఆటో.
ఖచ్చితంగా అయినట్టు అవుతుంది.
ఏ విధంగా తీసుకురావడం జరుగుతుందో.
మనకు కరెక్ట్ కారుకి టంకర కదా,
ఈ విధంగా మనము ఒక సిస్టమేటిక్ ద్వారా గడ్డి కట్టలను పెట్టుకున్నట్లయితే ఒక ట్రాక్టర్కు డెబ్బై గడ్డి కట్టలు కూడా తీసుకురావచ్చు రైతు మిత్రులారా.
అడ్రస్ వేరే ఇది వేరే. ఓయ్ వాడు కొట్టుడా బండి అడుగుతున్నది.
మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏ విధంగా
మరి అట్లా నుంచి వస్తే అయిపోతాయి కదా.
లేకపోతే ఇంకా టైరు మరమ్మతులు అటే
పేర్చినామో ఈ గడ్డి కట్టలు అనేది. ఈ విధంగా పేర్చినట్లయితే ఒక ట్రాక్టర్కి మనము డెబ్బై గడ్డి కట్టలు కూడా తీసుకొని రావచ్చు.
ఏ రోడ్
కానీ ఎట్లనా కానీ ఆడ ర్యాంప్ పోతావు.
నాకున్నటువంటి ఒక బర్రె, రెండు దుడ్డెల కొరకు ఈ గడ్డి కట్టలను తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా.
ఇటు కొంచెము ఎక్కైంది రోడ్డు పండు కొంచెం తీసేపియాలి అక్కడ. ఇక్కడ రోడ్డు పంటి తీసేపియాలి పొడిచేయాలి ఇటు
దాని కొరకు నేను
గిటు
ఇటు
గడ్డి కట్టలను
పొడిచిన.
ఇంకా రెండు ఇంకా రెండు అంటే ఎన్ని వస్తుండే?
ట్రాక్టర్ ద్వారా కట్టిపిచ్చినాను.
ఆరు వస్తుండే కదా, డెబ్బై వస్తుండే.
తర్వాత ఈ ట్రాక్టర్ తీసుకువెళ్ళి గడ్డి కట్టలను తీసుకురావడానికి కొరకు నేను పొలానికి రావడం
ఆ?
ఇది అడ్డము.
జరిగింది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.